తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసిన ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ జయంతి వేడుకలను ఈరోజు ముద్రగడ వంశీ గారి ఆధ్వర్యంలో ఇల్లందు నియోజకవర్గ కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఎన్టీఆర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముద్రగడ వంశీ గారిని కోరుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్, ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గురించి మాట్లాడవలసిందిగా తెలుగుదేశం పార్టీ అనుబంధ విద్యా సంఘం పట్టణ అధ్యక్షులు దాసరి గోపాలకృష్ణ గారిని కోరుకుంటున్నాను.
ఈరోజు ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇల్లందు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇల్లందు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ముద్రగడ వంశీ గారి ఆధ్వర్యంలో అన్న ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాలను గత సంవత్సరం జరుపుకోవడం జరిగింది. ఈరోజు నూట ఒక్క జయంతిని జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే తెలుగువారు అంటే తెలుగువారు కానీ తెలుగువారు అన్నా కానీ ఎన్టీఆర్ అన్నా కానీ రెండు వేరు వేరు చూ చూసే అవసరం లేదు. ఎందుకంటే తెలుగువారికి ఒకప్పుడు మద్రాసీయులుగా పిలువబడుతున్న నేపథ్యంలో తెలుగువారు అంటూ ఒకరు ఉన్నారు, మాకంటూ ఒక భాష ఉన్నది, మాకంటూ ఒక ఆత్మాభిమానం ఉంది, మాకంటూ ఒక ఆత్మగౌరవం ఉంది అంటూ ముందుకు వచ్చి తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని ఒక ఆంధ్ర రాష్ట్రానికే కాక భారతదేశానికే కాక ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు. ఆ రోజు కులం పరంగానైతేంది, మతం పరంగా అయితేనేంది, ప్రాంతం పరంగా అయితేనేంది, భాష పరంగా భాష పరంగా అయితేనేంది, ఒక చిన్న చూపు చూస్తున్నటువంటి తెలుగు ప్రజల్ని చిన్న చూపు చూస్తున్న నేపథ్యంలో మా తెలుగు వారికంటూ ఒక పార్టీ ఉండాలి, మా హక్కుల కోసం మా మా రాష్ట్రం కోసం పోరాడే వ్యక్తులు ఉండాలి, మా కోసం అంటే ఒక పార్టీ ఉండాలని ఆనాడు తెలుగువారి యొక్క ఆత్మగౌరవం కోసం ఆలోచించి తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి భారత భారత దేశంలోనే తెలుగుదేశం పార్టీకి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రతీకను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఎన్టీఆర్ గారే. ఈ రోజు నూట ఒక్క జయంతి జరుపుకుంటున్నప్పటికీ మనం తలుచుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. కాబట్టి ఇప్పుడున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి ఏదైనా కానీ అన్న ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. మరి ఆ భారతరత్నతోటి అన్న ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ గారిని ఎప్పుడైతే మనం సత్కరించుకుంటామో అప్పుడే తెలుగువారికి నిజమైన గౌరవం లభిస్తుందని ఆశిస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇంకేమైనా మాట్లాడతా? అన్న నందమూరి తారక తారక రామారావు గారి నూట ఒకటి జయంతి వేడుకలను ఈరోజు ముద్రగడ వంశీ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నిర్వహించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. పట్టెడన్నం పెట్టలేని ఈ ప్రభుత్వాలకు తానే ఒక మార్గదర్శిగా ఉండి అధికారం అంటే బడుగు బలహీన వర్గాల కింది స్థాయి వారికి రాజ్యాధికారం ఇవ్వడమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అన్న నందమూరి తారక రామారావు గారు ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఎంతో చేరువయ్యేలా పాలనా సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు సంక్షేమం అనే పదానికి నిర్వచనానికి ముందడుగు వేసిందే అన్న ఎన్టీ రామారావు గారు. అందుకే తెలుగుదేశం పార్టీ స్థాపించిన కాడి నుండి భారతదేశంలో అనేకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. దేశంలోనే పార్టీలోనే కాకుండా ఇటు రాష్ట్రంలో ప్రజలకు ఎన్నో విధాలుగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు ఎంతో చేరువైన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న ఎన్టీ రామారావు కానీ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చిన ఎన్నో సంస్కరణలే ఈరోజు ఉమ్మడి రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రయోజకరంగా ప్రజలకు అనువుగా ఉంటున్నాయి. తెలుగుదేశం పార్టీ స్థాపించి పార్టీ అనధికారంలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత దేశ రాజకీయాలను శాసించే స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో భారతదేశంలో తెలుగుదేశం పార్టీ ఒక విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చింది. అదేవిధంగా పార్లమెంట్లో ఒక ప్రాంతీయ పార్టీ ప్రధాన ప్రతిపక్షను హోదాను కూడా కలిగి ఉన్న ఏకైక తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఈ ఈనాటికి తెలుగుదేశం పార్టీలో అనేకమైన కొంతమంది నాయకులు పోయినప్పటికీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంతలా ఉందంటే తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఉండిపోయింది కాబట్టే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంతలా ప్రజల్లో మమేకమై ఉంది. కాబట్టి మేము ఈ పార్టీలో పనిచేస్తున్నందుకు గర్వంగా ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ వంశీ గారిని రెండు మూడు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఇల్లందు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మా కార్యకర్తల తరఫున అలానే నాయకుల తరఫున ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. నిజంగా అన్నగారు ఏ ముహూర్తాన తెలుగుదేశం పార్టీ స్థాపించారో నిజంగా అది ఈరోజు కూడా మర్చిపోలేని విధంగా ఒక కార్యకర్తల నాయకులు కానీ అన్నగారు తలుచుకుంటూ జీవిస్తున్నారు. నిజంగా నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పెట్టిన కూడు గూడు గుడ్డ అనే పేరుతోటి ఆ రోజు పేద ప్రజలకి ఒక అవకాశం కల్పించని చెప్పేసి ఆ ఏవైతే అధికారం సాధించాడో అదే విధంగా ఈరోజు కూడా అన్నగారు స్థాపించిన పార్టీని నడిపించుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని తన భుజాలపై మోస్తూ ఏ రోజైతే తెలుగుదేశం పార్టీని అన్నగారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక తెలుగుదేశం జెండాని పైకి పట్టుకొని భుజాన్ని మోసి ఈరోజు రెండు రాష్ట్రాలు కాకుండా ఇతర దేశాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందంటే అది నందమూరి రామారావు గారు పెట్టిన ఒక భిక్ష. అలానే అలా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పార్టీని కాపాడుతూ ఈరోజు మనందరూ కూడా ఆదర్శంగా ఆదర్శంగా నిలిచారు కనుక చంద్రబాబు గారు కానీ, అటు ఎన్టీ రామారావు గారు కానీ, ఇలా తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇలా అందరికీ పేరు పేరు తెలుసుకుంటూ, అలానే ముఖ్యంగా తెలుగు మహిళలకు కూడా తెలుగుదేశం పార్టీ మహిళలకు కూడా ఒక స్థానం కల్పించి తెలుగు మహిళల్ని రోడ్డు మీద తీసుకొచ్చి వారు కూడా నారీ నారీ అనే విధంగా బయట తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ స్థాపించి నిజంగా ఏ జన్మ అయితే ఉంటున్నాడో ఎన్టీ రామారావు గారు వారు గతంలో సినీ పరిశ్రమలో కూడా నెంబర్ వన్గా ఎదిగి ఎన్నో సినిమాలు అద్భుతం సృష్టించి అలానే వీరిచ్చే రూపాయితో నేను ఒక హీరోగా ఒక నెంబర్ వన్ స్థాయి ఎదిగాను. అలానే వారి కోసం ఏమైనా చేయాలని చెప్పేసి రాజకీయాలు అడుగుపెట్టి అంత తొమ్మిది నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీని అధికారం పట్టుకొచ్చి ఈరోజు తెలుగు రాష్ట్రాలకి నందమూరి అందగాడుగా ఎన్టీ రామారావు జన్మించినందుకు, వారు చూపించిన దారిలో మేము నడిపించినందుకు, వారు చూపే ప్రతి పని కూడా మేము నడిపించి తెలుగుదేశం పార్టీ కాపాడుకుని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.